ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఇప్పట్లో కోలుకోలేని పరిస్థితిలో ఉంది. ప్రస్తుతం ఉన్న బీజేపీ హోదా ఇవ్వకపోవడంతో డిపాజిట్లు దక్కే పరిస్థితి లేదు. tdp అధినేతతో రాజకీయ శత్రుత్వం. ఈ క్రమంలో దివంగత సీఎం నందమూరి తారక రామారావు చిన్న కూతురు మాజీ కేంద్ర మంత్రి పురందేశ్వరి తన రాజకీయ భవిష్యత్తుపై కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. గతంలో కాంగ్రెస్ పార్టీ తరపున కేంద్ర మంత్రిగా పనిచేసిన చిన్నమ్మ రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్కు బాయ్ చెప్పి మరో జాతీయ పార్టీ అయిన బీజేపీలోకి జంప్ అయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కడప జిల్లా నుంచి ఎంపీగా పోటీ చేసి ఓటమి చవిచూశారు. ఆ తర్వాత బీజేపీలో క్రియాశీల నేతగా రాణిస్తున్నారు. కాగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న tdp మిత్రపక్షాలు కావడంతో పురందేశ్వరి అటు కేంద్రం నిర్ణయాలను వ్యతిరేకించలేక, ఇటు రాష్ట్రంలో కలిసి పనిచేయలేక మనసు చంపుకుని కాలం వెల్లదీస్తున్నారు. ఈ క్రమంలో ఆమె ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని తెలుస్తుంది. ఈమె ycp లో చేరేందుకు రెడీ అవుతున్నారనే అంశంపై పాజిటివ్ టాక్ వినిపిస్తుంది. పురందేశ్వరి ఏ పార్టీలో ఉన్నా ఆమెకంటూ ఓ ప్రత్యేకత ఉంటుంది. హోదా విషయంలో బీజేపీ ఏపీకి మొండి చేయి చూపించడంతో ఇక ఏపీలో బీజేపీకి ఫ్యూచర్ ఉన్నట్టు కనిపించట్లేదు. ఎలాగో చంద్రబాబు అంటే పడదు కాబట్టి tdp లోకి వెళ్ళదు కనుక ఆమె ycp లోకి వెళ్ళడం ఖాయం అని అంటున్నారు. ఇప్పటికే సీనియర్లు ఎక్కువగా లేని ycp లోకి పురందేశ్వరి వస్తానంటే jagan సంతోషంగా స్వాగతిస్తారని, పైగా ఇద్దరికి కామన్ శత్రు చంద్రబాబు కాబట్టి అది కూడా కలిసి వస్తుందని అనుకుంటున్నారు. పురందేశ్వరి ycp లోకి రావడం అనేది ఖచ్చితంగా ycp కి ప్లస్ అవుతుందని, అదే జరిగితే ఒక సంచలనమైన విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ycp ని పటిష్టం చేయడానికి వైఎస్ jagan ప్రస్తుతం ఆలోచిస్తున్న తరుణంలో పార్టీకి పురందేశ్వరి చేరిక ఎంతో బలాన్ని ఇస్తుందని తెలుస్తుంది. అన్నీ అనుకూలిస్తే చిన్నమ్మ త్వరలోనే jagan పార్టీలో చేరి క్రియాశీల రాజకీయాలు పోషించాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. అది సంగతి.